మనలో చాలా మందికి ఇది తెలిసిన ఇబ్బందే కదా. మనసులో బోలెడు ఆలోచనలుంటాయి, చెప్పాలనిపిస్తుంది, కానీ ఏంటంటే టైంకి మాట రాదు.
అవును.
పార్టీలోనో క్లాస్లోనో లేదంటే ముఖ్యమైన మీటింగ్లో మాట్లాడాలంటే అబ్బో, గుండెదడ, చెమటలు, చాలా ఇబ్బందిగా ఉంటుంది.
నిజమే.
దీన్నే మనం మామూలుగా మోహమాటం అంటాం కొన్నిసార్లు. కొంచెం ఎక్కువైతే సామాజిక ఆందోళన అంటే సోషల్ యాంగ్జైటీ అని కూడా అంటారు.
కరెక్ట్. ఇది చాలా చాలా మందిలో చూసే సమస్యే. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది గుడ్ న్యూస్ అనమాట.
ఓ.
చాలామంది దీన్ని మార్చలేనిది, మన పర్సనాలిటీలో భాగం అని ఫిక్స్ అయిపోతారు. కానీ అసలు విషయం అది కాదు.
అంటే ఇది మనలో భాగం కాదంటారా? భలే ఉందే! మరి దీని గురించి ఇంకాస్త వివరంగా తెలుసుకోవడానికి మన దగ్గర ఏదైనా ఆధారముందా ఈరోజు?
ఖచ్చితంగా ఉంది. అందుకే ఈరోజు మన చర్చకు మూలం The Shyness and Social Anxiety Workbook అనే పుస్తకం.
ఆ ఓకే.
దీని రచయితలు మార్టిన్ ఆంటోనీ, రిచర్డ్ స్విన్సన్. ఈ పుస్తకం మోహమాటం గురించి మనకున్న అభిప్రాయాల్ని మార్చే కొన్ని పవర్ఫుల్ నిజాలు, ఇంకా ఆచరణలో పెట్టగలిగే పద్ధతులు ఇస్తుంది.
ఉమ్. ఓ, వర్క్ బుక్ అంటే ఇది జస్ట్ చదివి పక్కన పెట్టేది కాదు, ప్రాక్టీస్ చేయడానికి ఎక్సర్సైజులు కూడా ఉంటాయన్నమాట. బావుంది. సరే, మరి ఈ పుస్తకం బేస్ చేసుకుని ఈరోజు మన పరిశీలన లక్ష్యమేంటి? ఏం తెలుసుకోబోతున్నాం?
ప్రధానంగా మూడు విషయాలు చూద్దాం. ఒకటి, అసలు మోహమాటం అంటే ఏంటి? ఇది మార్చుకోగలమా లేదా?
రైట్.
రెండు, ఈ పుస్తకం చెప్పే కాంక్రీట్ ప్రాక్టికల్ స్ట్రాటజీస్ ఏంటి?
రైట్.
మూడు, ఆ పద్ధతులు వాడి మన ఆలోచనల్ని, మన బిహేవియర్ని మార్చుకొని కాన్ఫిడెంట్గా ఎలా కమ్యూనికేట్ చేయొచ్చు. ఇది అంటే థియరీ డిస్కషన్ కాదు, రియల్ లైఫ్ మార్పుకు ఒక రోడ్ మ్యాప్ ఇవ్వాలన్నదే మన గోల్.
చాలా బావుంది. సో మొదట అసలు మోహమాటం నిర్వచనం దగ్గర స్టార్ట్ చేద్దాం. పుస్తకం దీన్ని ఎలా డిఫైన్ చేస్తుంది? ఇది పర్సనాలిటీనా?
ఇక్కడే పుస్తకం మనకు ఫస్ట్ ఆహా మోమెంట్ ఇస్తుంది. ఇది పర్సనాలిటీ కాదట, కేవలం భయం యొక్క అలవాటు, అంటే హ్యాబిట్ ఆఫ్ ఫియర్ అన్నమాట.
భయం అలవాటా?
అవును. ముఖ్యంగా ఇతరులు నన్ను ఎలా చూస్తారో, జడ్జ్ చేస్తారేమో అనే భయం. ఆ భయంతో మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం.
ఓ.
ఈ ఆలోచనే చాలా రిలీఫ్ ఇస్తోంది. ఎందుకంటే అలవాటు మార్చుకోవచ్చు. పర్సనాలిటీ మార్చడం కష్టం అనుకుంటాం కదా, కానీ ఇది అలవాటే.
భయం యొక్క అలవాటు అంటే మనం నేర్చుకున్న బిహేవియర్ లాంటిది. ఇది నిజంగా చాలా హోపిస్తుంది. మరి ఈ అలవాటు మార్చడానికి పుస్తకం ఏం పద్ధతి చెప్తోంది?
ఈ పుస్తకం మెయిన్గా కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ అంటే సిబిటి ప్రిన్సిపల్స్ మీద బేస్ అయింది.
సిబిటి విన్నాను.
సిబిటి బేసిక్ ఐడియా ఏంటంటే, మన ఆలోచనలు మన ఫీలింగ్స్ని, మన యాక్షన్స్ని డైరెక్ట్గా ఎఫెక్ట్ చేస్తాయి. సింపుల్గా చెప్పాలంటే, మనం ఎలా ఆలోచిస్తే మనకు అలా అనిపిస్తుంది, మనం అలా బిహేవ్ చేస్తాం.
అంటే మోహమాటానికి కారణం బయట సిచ్యువేషన్స్ కాదు, వాటి గురించి మనం చేసే నెగటివ్ ఆలోచనలు అన్నమాట.
ఎగ్జాక్ట్లీ.
నా వైపే చూస్తున్నారు, వాళ్ళు నన్ను తక్కువ చూస్తారు, ఇలాంటి థాట్స్ మనల్ని వెనక్కి లాగుతాయి.
సరిగ్గా చెప్పారు. ఈ ఆలోచనలు చాలాసార్లు ఫ్యాక్ట్స్ కాదు, అవి మన భయాలు, మన ఊహలు. ఒక్కొక్కసారి మరీ ఎక్కువగా ఊహించేస్తాం. సిబిటి ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఈ ఆటోమేటిక్ నెగటివ్ థాట్స్, ఏఎన్టీస్ ని గుర్తించడం.
గుర్తించడం, ఓకే.
తర్వాత వాటిని ఛాలెంజ్ చేయడం. నిజంగా అంత ఘోరంగా జరుగుతుందా? ఇంతకుముందు ఇలా జరిగినప్పుడు ఏమైంది? దీనికి బదులు ఇంకా రియలిస్టిక్గా ఎలా ఆలోచించొచ్చు అని ప్రశ్నించుకోవడం.
ఈ ప్రాసెస్కి హెల్ప్ చేయడానికి పుస్తకంలో థాట్ రికార్డ్ అని ఒకటి ఉంది కదా?
అవును, థాట్ రికార్డ్.
అంటే ఆందోళన కలిగించిన సిచ్యువేషన్, అప్పుడు వచ్చిన ఆలోచనలు, దానివల్ల కలిగిన ఫీలింగ్స్, ఆ ఆలోచన కరెక్ట్ అనడానికి, కాదు అనడానికి ఆధారాలు, చివరిగా ఒక బ్యాలెన్స్డ్ థాట్ రాయడం. ఇది ఎలా హెల్ప్ చేస్తుంది?
థాట్ రికార్డ్ అంటే మన ఆలోచనల సరళిని మనమే అద్దంలో చూసుకోవడం లాంటిదన్నమాట.
ఓ.
మన నెగటివ్ థింకింగ్ ప్యాటర్న్స్ని క్లియర్గా అర్థం చేసుకోవటానికి ఇదొక టూల్. జస్ట్ గుర్తించడమే కాదు, ఆ ఆలోచనలని మార్చుకోవడానికి, అంటే మరింత రియలిస్టిక్గా, పాజిటివ్గా మార్చుకోవడానికి, రీఫ్రేమ్ చేయడానికి డైరెక్ట్గా హెల్ప్ చేస్తుంది.
ఉదాహరణకు, నేను పార్టీలో ఎవ్వరితో మాట్లాడలేను, నన్ను ఎవ్వరూ పట్టించుకోరు అనే ఆలోచన బదులు, కొత్త వాళ్లతో మాట్లాడటం నాకు కొంచెం కష్టమే, ఆ, కానీ నేను ట్రై చేయగలను, ఒకరిద్దరితో చిన్నగా మాట్లాడటానికి ట్రై చేస్తాను, రిజల్ట్ ఎలా ఉన్నా ట్రై చేయడం ముఖ్యం అనే రీఫ్రేమ్ చేసుకోవడం లాంటిదా?
అచ్చంగా అదే. ఇదేంటంటే ఆల్ ఆర్ నథింగ్ థింకింగ్ లాంటి ఆలోచన దోషాల్ని సరిచేస్తుంది. ఫెయిల్యూర్ భయం పోయి ప్రయత్నించడం నేర్చుకోవడం అనే యాటిట్యూడ్ వస్తుంది.
హ్మ్.
పుస్తకంలో ఇలాంటి రీఫ్రేమింగ్ ఎక్సర్సైజులు చాలా ప్రాక్టికల్గా ఇచ్చారు. ఇదేదో పాజిటివ్ థింకింగ్ అని చెప్పడం కాదు, రియలిస్టిక్ థింకింగ్, వాస్తవానికి దగ్గరగా ఆలోచించడం.
ఆలోచనలు మార్చుకోవటం ముఖ్యం, సరే. కానీ ఆలోచన మారగానే బిహేవియర్ వెంటనే మారిపోదు కదా. ప్రాక్టీస్లో పెట్టడం ఎలా? అక్కడే కదా అసలు ఛాలెంజ్.
నిజమే. అందుకే సీబీటీలో రెండో పార్ట్ బిహేవియరల్ చేంజ్. ఇక్కడే పుస్తకం చెప్పే దశల వారీగా ఎదుర్కోవడం, అంటే స్టెప్ బై స్టెప్ ఎక్స్పోజర్ పద్ధతి వస్తుంది.
ఎక్స్పోజర్ అంటే?
అంటే మనం భయపడే సోషల్ సిచ్యువేషన్స్ని పూర్తిగా అవాయిడ్ చేయకుండా వాటిని చిన్న చిన్నగా, కంట్రోల్డ్గా ఫేస్ చేయడం.
ఓ, దీన్నే పుస్తకంలో లాడర్ మెథడ్ అని కూడా అన్నారు కదా?
అవును, లాడర్ మెథడ్.
అంటే మన భయాలన్నింటినీ ఒక నిచ్చెనలా ఊహించుకుని తక్కువ భయమున్న మెట్టు నుంచి మొదలుపెట్టి నెమ్మదిగా పైకెక్కడం. ఉదాహరణకు ఫస్ట్ స్టెప్ సూపర్ మార్కెట్ క్యాషియర్కి thank you చెప్పడమైతే, లాస్ట్ స్టెప్ ఆఫీస్లో ప్రెజెంటేషన్ ఇవ్వడం కావచ్చు.
అవును, ఆ లాడర్ని మనమే మనకి తగ్గట్టుగా క్రియేట్ చేసుకోవాలి. మొదటి మెట్టు చాలా ఈజీగా ఉండాలి. ఆల్మోస్ట్ జీరో యాంగ్జైటీ లెవెల్ అన్నమాట.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, జస్ట్ ఒకరికి నమస్తే చెప్పడం. అది సక్సెస్ఫుల్గా చేశాక కొంచెం ఎక్కువ యాంగ్జైటీ ఉన్న పనికి వెళ్ళడం, మేబీ ఒకరిని టైం అడగడం. ఇలా చిన్న చిన్న సక్సెస్లు మన కాన్ఫిడెన్స్ పెంచుతాయి, నెక్స్ట్ స్టెప్ ఎక్కడానికి ధైర్యం ఇస్తాయి.
అయితే ఈ ఎక్స్పోజర్ చేసేటప్పుడు కూడా యాంగ్జైటీ సిమ్టమ్స్ వస్తాయి కదా? గుండె స్పీడ్గా కొట్టుకోవటం, అరచేతుల్లో చెమటలు, గొంతు వణకడం, ఇవి చాలా డిస్టర్బ్ చేస్తాయి. ఒక్కోసారి ఆ ప్రయత్నం ఆపేయాలనిపిస్తుంది. వీటిని ఎలా డీల్ చేయాలి?
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. కేవలం భయాన్ని ఫేస్ చేయమని చెప్పి వదిలేయకుండా ఆ టైంలో వచ్చే ఫిజికల్ రియాక్షన్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో కూడా పుస్తకం చెప్తుంది.
ఆ మంచిది.
ఇక్కడే relaxation and body control techniques help చేస్తాయి. ఇవి ఎక్స్పోజర్కి ముందు, మధ్యలో, తరువాత కూడా యూజ్ అవుతాయి.
ఏమేం పద్ధతులు చెప్తోంది పుస్తకం?
కొన్ని మెయిన్ టెక్నిక్స్. ఒకటి, డీప్ బ్రీదింగ్, లోతైన శ్వాస. ముఖ్యంగా ఫోర్ సెవెన్ ఎయిట్ పద్ధతి. ఇది చాలా ఎఫెక్టివ్.
ఫోర్ సెవెన్ ఎయిట్ ఎలాగా?
అంటే ఫోర్ సెకండ్లు ముక్కుతో స్లోగా బ్రీదింగ్ చేసి, సెవెన్ సెకండ్స్ హోల్డ్ చేసి, ఎయిట్ సెకండ్లు నోటితో పూర్తిగా బ్రీదౌట్ చేయడం. ఇలా కొన్నిసార్లు చేస్తే మన నర్వస్ సిస్టమ్ కామ్ అవుతుంది, హార్ట్ రేట్ తగ్గుతుంది, ఇన్స్టెంట్ రిలీఫ్కి బాగా పనిచేస్తుంది.
అంటే యాంగ్జైటీ మొదలవుతోంది అనిపించగానే కొన్నిసార్లు ఈ ఫోర్ సెవెన్ ఎయిట్ బ్రీతింగ్ చేస్తే ఆ ఫిజికల్ సిమ్టమ్స్ తగ్గుతాయన్నమాట. ఇది చాలా ప్రాక్టికల్గా ఉంది. ఇంకేమైనా ఉన్నాయా?
మరో important technique mindfulness.
Mindfulness, okay.
అంటే ఆ క్షణంలో మన చుట్టూ ఏం జరుగుతోంది, మన బాడీలో ఏం ఫీల్ అవుతున్నాం, మనసులో ఏం థాట్స్ వస్తున్నాయి, వాటిని జస్ట్ గమనించడం. వాటితో ఫైట్ చేయకుండా యాక్సెప్ట్ చేయడం.
హ్మ్.
నాకు ఇప్పుడు యాంగ్జైటీగా ఉంది, నా హార్ట్ ఫాస్ట్గా కొట్టుకుంటోంది అని గుర్తించడమే దాని ఇంటెన్సిటీని తగ్గిస్తుంది, ఆ యాంగ్జైటీ థాట్స్లో కొట్టుకోపోకుండా హెల్ప్ చేస్తుంది. అలాగే ప్రోగ్రెసివ్ మజిల్ రిలాక్సేషన్, పిఎంఆర్ అని కూడా ఉంది.
అదెలాగా?
బాడీలో ఒక్కో మజిల్ గ్రూప్ని టైట్గా టెన్స్ చేసి తర్వాత రిలాక్స్ చేయడం. ఇది బాడీలో పేరుకుపోయిన టెన్షన్ని రిలీజ్ చేస్తుంది.
ఓకే, సో ఈ టెక్నిక్స్ అన్నీ బాడీని, మైండ్ని కామ్ చేయడానికి హెల్ప్ చేస్తాయి. అంటే ఎక్స్పోజర్ చేసేటప్పుడు వచ్చే యాంగ్జైటీని తట్టుకునే స్ట్రెంగ్త్ ఇస్తాయన్నమాట.
ఎగ్జాక్ట్లీ. ఇవి కేవలం యాంగ్జైటీని తగ్గించడమే కాదు, మనం సిచ్యువేషన్ని కంట్రోల్ చేయగలం అనే ఫీలింగ్ని కూడా పెంచుతాయి. ఆలోచనలు మార్చుకున్నాం, సిబిటి. భయాన్ని ఫేస్ చేయడానికి రెడీ అయ్యాం, ఎక్స్పోజర్. ఆ టైంలో బాడీని కంట్రోల్ చేసుకునే టూల్స్ నేర్చుకున్నాం, రిలాక్సేషన్. మరి ఇంకేం కావాలి?
బహుశా అసలు ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో తెలియకపోవడం కూడా ఒక ఇష్యూనే కదా?
కొన్నిసార్లు భయం తగ్గినా కన్వర్సేషన్ ఎలా స్టార్ట్ చేయాలో, ఎలా కంటిన్యూ చేయాలో తెలియక ఇబ్బంది పడతాం. దీనికి పుస్తకం ఏమైనా చెబుతుందా?
తప్పకుండా. ఇక్కడే సోషల్ స్కిల్స్ ప్రాక్టీస్ ఇంపార్టెన్స్ వస్తుంది. పుస్తకం స్ట్రెస్ చేసే విషయం ఏంటంటే, జస్ట్ భయాన్ని గెలవడమే కాదు, సోషల్ సిచ్యుయేషన్స్లో ఎఫెక్టివ్గా ఉండటానికి కావాల్సిన స్కిల్స్ కూడా నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్తోనే Confidence వస్తుంది.
Practice makes confidence. అవును. ఎలాంటి స్కిల్స్ గురించి చెబుతున్నారు?
కన్వర్జేషన్ ఎలా స్టార్ట్ చేయాలి అంటే కాన్వర్జేషన్ ఓపెనర్స్, సిచ్యువేషన్కి తగ్గట్టుగా ఒక క్వశ్చన్ అడగటం లేదా ఒక కామెంట్ చేయడం లాంటివి.
ఓకే.
స్మాల్ టాక్ ఎలా చేయాలి, వెదర్, కరెంట్ ఈవెంట్స్, మూవీస్ లాంటి లైట్ టాపిక్స్ గురించి. ఎదుటి వాళ్ళు చెప్పేది శ్రద్ధగా ఎలా వినాలి అంటే active listening.
Active listening.
అవును, జస్ట్ వినడమే కాదు, అర్థం చేసుకోవడం, రెస్పాండ్ అవ్వడం, కరెక్ట్ బాడీ లాంగ్వేజ్ వాడటం, ఇలాంటివన్నీ అన్నమాట.
ఇక్కడ పుస్తకం చెప్పిన ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ నాకు గుర్తుంది. మన ఫోకస్ మన మీద నుంచి తీసి ఎదుటి వ్యక్తి మీద పెట్టడం.
ఆ అవును.
వాళ్ళు చెప్పే దాని పట్ల జెన్యూన్ ఇంట్రెస్ట్ చూపించడం. ఇది ఎలా హెల్ప్ చేస్తుంది?
ఇది చాలా చాలా పవర్ఫుల్ టెక్నిక్.
ఉమ్.
మనం నేను ఎలా కనిపిస్తున్నాను, నేను సరిగ్గా మాట్లాడుతున్నానా అని మన గురించే ఎక్కువ ఆలోచించినప్పుడు మన యాంగ్జైటీ పెరుగుతుంది.
నిజమే.
అదే ఎదుటి వ్యక్తిని నిజంగా అర్థం చేసుకోవడానికి ట్రై చేసినప్పుడు, వాళ్ళని క్వశ్చన్స్ అడగటం, వాళ్ళ ఒపీనియన్స్ తెలుసుకోవటం, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ వినడం, ఇలా చేసినప్పుడు మన ఫోకస్ మన లోపలి యాంగ్జైటీ నుంచి బయటకు షిఫ్ట్ అవుతుంది.
ఓ.
ఇది న్యాచురల్గా కన్వర్జేషన్ని ఈజీ చేస్తుంది, మన బిడియాన్నే తగ్గిస్తుంది. ఎదుటి వ్యక్తికి కూడా మనం వాళ్ళ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నామని అనిపించి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది.
అంటే Confidence పెంచుకోవడానికి ఒక దారి, ఇతరుల పట్ల మరింత ఇంట్రెస్ట్గా, కేరింగ్గా ఉండటం. ఇది భలే ఉంది. మొత్తంగా చూస్తే ఇవన్నీ కలిసి ఒక విషియస్ సైకిల్ని బ్రేక్ చేయడానికి హెల్ప్ చేస్తాయన్నమాట. పుస్తకం దీన్ని భయవలయాన్ని ఛేదించడం, బ్రేకింగ్ the fear cycle అంటుంది కదా?
అవును, మోహమాటం లేదా సోషల్ యాంగ్జైటీ ఒక విషియస్ సైకిల్ లాంటిది. ఫస్ట్ ఒక సోషల్ సిట్యుయేషన్ గురించి భయం వస్తుంది. ఆ భయంతో ఆ సిట్యుయేషన్ని అవాయిడ్ చేస్తాం. అవాయిడ్ చేయడం వల్ల టెంపరరీగా అమ్మయ్యా అనిపిస్తుంది. కానీ లాంగ్ రన్లో ఆ సిట్యుయేషన్ని ఫేస్ చేసే మన ఎబిలిటీ మీద మనకు నమ్మకం తగ్గిపోతుంది. భయం ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. Reinforcement of fear. మళ్ళీ అలాంటి సిట్యుయేషన్ వస్తే ఇంకా ఎక్కువ భయపడతాం.
అబ్బా, ఈ సైకిల్ని ఎలా బ్రేక్ చేయాలి?
ఒకే ఒక్క మార్గం, యాక్షన్ తీసుకోవడం, టేకింగ్ యాక్షన్.
యాక్షన్.
అంటే ఆ అవాయిడెన్స్ అనే స్టెప్ని తీసేసి భయపడే పనిని ఎంత చిన్న లెవెల్లో అయినా సరే చేయడం.
ఎక్స్పోజర్.
అలా చేసినప్పుడు రెండు జరుగుతాయి. ఒకటి, మనం భయపడినంత ఘోరంగా ఏమీ జరగలేదని తెలుసుకుంటాం. రియాలిటీ టెస్టింగ్ అనమాట.
ఓకే.
రెండు, మనం ఆ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయగలమని మనకు మనమే ప్రూవ్ చేసుకుంటాం. సెల్ఫ్ ఎఫికసీ బిల్డ్ అవుతుంది.
ఆహా, అంటే?
ప్రతి చిన్న ఎక్స్పోజర్ యాక్టివిటీ, ప్రతి చిన్న సక్సెస్ మన బ్రెయిన్లోని ఆ పాత భయం ప్రోగ్రామ్ని స్లోగా ఎరేస్ చేసి నేను ఇది చేయగలను అనే కొత్త పవర్ఫుల్ ప్రోగ్రాంను రాస్తుందన్నమాట.
ఖచ్చితంగా.
ప్రతి యాక్షన్, అది ఎంత చిన్నదైనా, ఆ ఫియర్ సైకిల్లోని ఒక లింక్ని బ్రేక్ చేస్తుంది. అవాయిడ్ చేయడం మానేసి ఫేస్ చేయడం మొదలుపెట్టినప్పుడు భయం ప్లేస్లో ధైర్యం, కాన్ఫిడెన్స్ నెమ్మదిగా పెరగడం స్టార్ట్ అవుతుంది. ఇది వెంటనే జరగదు, కానీ ఖచ్చితంగా జరుగుతుంది.
అంటే ఇదొక లాంగ్ టర్మ్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రాసెస్ అని అర్థం చేసుకోవాలి. ఒక్క రోజులో, ఒక్క వారంలో మ్యాజిక్లు జరగవు.
లైఫ్ లాంగ్ కాన్ఫిడెన్స్ ఇస్తాయి.
దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ కూడా గ్రేట్గా ఉంటాయి కదా. జస్ట్ మాట్లాడటంలో ఈజీనెస్ రావడమే కాదు, మంచి సోషల్ కనెక్షన్స్ ఏర్పడతాయి, ఫ్రెండ్షిప్ స్ట్రాంగ్ అవుతాయి, లోన్లీనెస్ తగ్గుతుంది, కెరియర్లో కూడా
అవును, కెరియర్ గ్రోత్.
అవకాశాలు పెరుగుతాయి. ఎందుకంటే కమ్యూనికేషన్ ప్రతి ఫీల్డులో కీ కదా.
అంతేకాదు, ఒకప్పుడు మనల్ని ఇంత ఇబ్బంది పెట్టిన మన వీక్నెస్ అనుకున్న ఈ మోహమాటాన్ని ఓవర్కమ్ చేసినప్పుడు అది మనల్ని ఇంకా స్ట్రాంగ్గా మారుస్తుంది. ఆ జర్నీలో నేర్చుకున్న లెసన్స్, పెంచుకున్న ఇన్నర్ స్ట్రెంగ్త్ మన పర్సనాలిటీని ఇంకా కంప్లీట్ చేస్తాయి.
అద్భుతం. ఈ మొత్తం డిస్కషన్ సారాంశం ఏంటి? వినేవాళ్లు మెయినుగా గుర్తుంచుకోవాల్సిన విషయం?
ఈ పుస్తకం మన డిస్కషన్ ద్వారా అందాల్సిన మోస్ట్ పవర్ఫుల్ మెసేజ్ ఒక్కటే: మోహమాటమనేది మీ ఐడెంటిటీ కాదు, అది కేవలం ఒక అలవాటు. అంతే. Shyness is not your identity, it's just a habit.
నేను ఇంతే, నేను మారలేను అనే హెల్ప్లెస్నెస్ ఫీలింగ్ నుంచి ఇది నేను నేర్చుకున్న అలవాటు, నేను దీన్ని మార్చుకోగలను అనే హోప్, ఎంపవర్మెంట్ వైపు నడిపించే థాట్ ఇది.
అవును, మార్పు సాధ్యమే. దానికి దారి కూడా క్లియర్గా ఉంది. కరెక్ట్ నాలెడ్జ్, ఈ పుస్తకం లాంటి resources, step by step action, C B T, exposure, relaxation, skills practice, patience, ఇంకా ముఖ్యంగా సెల్ఫ్ కంపాషన్. మన మీద మనకు జాలి ఉండాలి.
Self compassion.
అవును. ఈ ప్రాసెస్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. కొన్నిసార్లు వెనక్కి వెళ్ళినట్టు అనిపించొచ్చు. కానీ పట్టుదలతో ప్రాక్టీస్ కంటిన్యూ చేస్తే మార్పు గ్యారంటీ.
ఇది ఖచ్చితంగా చాలా మందికి ధైర్యాన్ని, మోటివేషన్ని ఇస్తుంది. మరి ఈ వాల్యుబుల్ డిస్కషన్ని ఎండ్ చేసే ముందు శ్రోతలను ఆలోచింపజేసే ఒక ప్రశ్నతో ముగిద్దామా?
తప్పకుండా.
ఈరోజు మనం చాలా టెక్నిక్స్, స్ట్రాటజీస్ గురించి మాట్లాడుకున్నాం. Cognitive restructuring, ladder method, relaxation techniques, social skills అన్నీ ఉన్నాయి. అయితే వీటిలో మీ ప్రస్తుత సిచ్యువేషన్కి తగ్గట్టుగా రేపట్నుంచి కాదు, ఈ రోజే, బహుశా ఈ క్షణం నుంచే కాన్ఫిడెన్స్ పెంచుకునే డైరెక్షన్లో మీరు తీసుకోగల అతి చిన్న, మోస్ట్ ఈజీ, చాలా తక్కువ యాంగ్జైటీ కలిగించే ఫస్ట్ స్టెప్ ఏంటో ఒక్కసారి ఆలోచించండి.
అది నిజంగా చాలా చిన్నది కావచ్చు. ఒక పాత ఫ్రెండ్కి హాయ్ అని మెసేజ్ పెట్టడం, లేదా పక్కింటి వాళ్లకి నవ్వుతూ నమస్కారం చెప్పడం, లేదా మీ ఫ్యామిలీ మెంబర్ని మనస్ఫూర్తిగా మెచ్చుకోవడం. ఆ అతి చిన్న ఫస్ట్ స్టెప్ని గుర్తించి దాన్ని యాక్షన్లో పెట్టడమే ఈ పుస్తకం చెప్పే ట్రాన్స్ఫర్మేషన్ జర్నీకి స్టార్టింగ్ పాయింట్ కావచ్చు కదా.